అందరూ బాగున్నారా?
ప్రభువైన యేసు క్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒక కీర్తన పాడుకొని ప్రభువును మహిమపరుద్దామండి. నా హృదయాన కొలువైన యేసయ్యా, నానుగనుగు నిన్నే ప్రస్తుతించెనే కీర్తనీయుడా. నా హృదయాన కొలువైన యేసయ్యా, నానుగనుగు నిన్నే ప్రస్తుతించనే కీర్తనీయుడా. ఆమేన్. చూడండి ప్రియులారా, సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము ఒకటవ వచనం చదువుకుందామండి. బుద్ధిహీనుడై తన పెదవు పెదవులతో మూర్ఖముగా మాటలాడు వానికంటే యథార్థముగా ప్రవర్తించి ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు. చదవబడిన లేఖన భాగము దేవుడు తన ఆత్మ ద్వారా వచ్చి దీవించబడినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుని మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, నీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి వాక్యం చెప్పుటకు మీరు నా సహాయమును మీ బలమును దయచేయమని సహాయం చేయమని ప్రతి ఒక్కరికి వాక్యం ప్రభువా వెలుగులాగుంటకు మీరే సహాయం చేయండి. వీళ్ళ వాక్యం తగ్గట్టుగా జీవించటకు మీరే వారి సహాయమును దయచేయమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఆమేన్. చూడండి ప్రియులారా, ఇక్కడ ఒక మాట ఉందండి, ఆ మాటను తెలియజేస్తాను చూడండి. నిజాయితీగా జీవించే పేదవాడు అబద్ధపు మాటలతో నడిచే మూర్ఖుడు కంటే ఉత్తముడు దేవుని దృష్టిలో సంపాదకున్న మంచి స్వభావమే గొప్పది. చూడండి పిల్లలు, ఇక్కడ ఏంటంటే మనం ఇక్కడ ఒకటో మాట మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనము ఇక్కడ ఉన్న మాట ఉన్నాయండి. ఒకటి, మనం నిజాయితీగా జీవించాలంట. ఇంకోటి ఏంటంటే మనం అబద్ధాలు ఆడకూడదు. దేవుని దృష్టిలో మనం ఎలా ఉన్నామంటే చూడండి పిల్లరా, నీకెంత డబ్బున్నా నీకెంత ఉన్నా సరే నీకెంత డబ్బు ఉన్నా సరే దేవుని దృష్టిలో నీకు డబ్బు ఉంది, కానీ నువ్వు పాపం చేసావు అనుకో, అంటే ఇప్పుడు డబ్బు ఉంది నీవు మూర్ఖపు మాట్లాడంటే వేరే వాళ్ళని తగ్గించడం, నీకు డబ్బు ఉందని వేరే వాళ్ళని తగ్గించడం, నీ డబ్బు లేదు నాకు డబ్బు ఉంది ఎక్కువ అని తగ్గించడం. అలాగన్నా పేదవాడు నువ్వు నువ్వు నీతిమంతుడు, నీ డబ్బు అవసరం లేదమ్మా, డబ్బు నీకు అవసరం లేనండి, నువ్వు నీతిమంతుడుగా ఉండి నీ గనక దేవుని అంటే నువ్వు కానీ నీతిమంతుడిగా వేరే వాళ్ళు సహాయం చేశారనుకో, ఎంత పేదవాడుకున్నా ఎంత పేదవాడుకున్నా నువ్వు అడుక్కు నువ్వు నీతిమంతుడుగా ఉన్నావు అనుకో, నువ్వు దేవుని దృష్టిలో అది డబ్బున్న వాడి కన్నా నీతి నీతిమంతుడే గొప్ప. అంటే అంటే ఏంటంటే ఇప్పుడు డబ్బు ఉందనుకో నీకు, నువ్వేమంటే చాలా మంది ఏమంటారండి, నా డబ్బు ఉంది నీకు డబ్బు లేదు, నువ్వు నేను ఎక్కడ, నీ స్థాయి ఎక్కడ, నా స్థాయి ఎక్కడ అంటారు. కానీ ఇక్కడ ఏంటంటే దేవుని దృష్టిలో దేవుని దృష్టిలో పేదవాడే గొప్ప. ఎవరైతే నీతిమంతులు ఉంటారో దేవుని దృష్టిలో వారే గొప్ప. అందుకే మనం ఇక్కడ ఏం చేయాలండి, నీకు కనుక దేవుని దృష్టిలో నేను గొప్పగా అనిపించాలి, నేను దేవుని దృష్టిలో నేను నీతిమంతుడుగా ఉండాలనుకుంటే నువ్వేం చేయాలండి, డబ్బు నీకు అవసరంలా, ఏమి అవసరంలా, నీవు ఒక దేవుని దగ్గరికి వెళ్ళి నేను నీ పాపం ఒప్పుకొని నువ్వు నీతిమంతుడిగా ఉంటే చాలు, రక్షణ పొంది. ఎవరైతే నీతి మార్గం జీవిస్తారో, మూర్ఖపు పనులు చేయకుండా, అంటే పాప పనులు చేయకుండా జీవిస్తారో వారి దేవుని వాక్యం ఖచ్చితంగా తోడుకొండిద్ది. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన నామమున ప్రభువా మీకే వందనములు చెల్లించుకుంటున్నాం. మరి వాక్యం వినుటకు మీరు నా సహాయమును మీ బలము దయచేయమని సహాయం చేయమని ప్రతి ఒక్కరు ఈ వాక్యం ప్రభువా వెలుగులా వెలుగులా ఉండటకు సహాయం చేయండి ప్రభు. ప్రభు అంతేకాకుండా ప్రభువా మరి మీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా, ప్రతి ఒక్కరు నీతిమంతులుగా జీవించడానికి సహాయం చేయండి. నీతి కొరకు ఎవరిని తగ్గించుకున్నట్టుకు మీరు సహాయం చేయమని దీవించమని ప్రభు. మీ దృష్టిలో అందరూ ఒకటే ప్రభు సహాయం చేయండి. ప్రతి ఒక్కరు మీ దృష్టిలో ప్రభువా ఒకేలా ఉండకు మీరు సహాయం తెచ్చమని దీవించమని మా ప్రాణ ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములోనే అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.